151వ రోజున దేవుడు వాగ్దానముతో వాక్యముతో మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. మన దేవుడు సజీవుడై ఉంటున్నాడు, బలవంతుడై ఉంటున్నాడు. యుగ యుగములు ఏలువాడు ఆయనే. సమస్తము ఆయన ద్వారా జరుగుచున్నవి. కాబట్టి నా ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని బిడ్డ, ఈ ఉదయకాలమున దేవుని వాక్యాన్ని మనము చదువుకుందాం. యోహాను సువార్త 8వ అధ్యాయము 32వ వచనంలో మనము వాక్యాన్ని చూద్దాం. యోహాను సువార్త 8వ అధ్యాయము 32వ వచనం. అప్పుడు సత్యము మిమ్మును స్వతంత్రులుగా చేయునని చెప్పగా, యేసుక్రీస్తు ప్రభు ఈ మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన యూదులతో, ఎవరైతే ఆయనను నమ్మారో వారితో మాట్లాడుతూ ఉన్నాడు. మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉంటారు, మీరు సత్యమును గ్రహిస్తారు, అప్పుడు సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది అని చెప్తూ ఉన్నాడు. సత్యము స్వతంత్రులుగా చేస్తూ ఉంది. నా ప్రియ సహోదరుడ, సహోదరి, ఈ ఉదయకాలమున దేవుని వాక్యాన్ని వింటున్న మీ అందరూ కూడా గ్రహించవలసింది ఒకటి, సత్యము మిమ్మును స్వతంత్రులుగా చేస్తుంది. యేసుక్రీస్తు ప్రభు ఒక స్వాతంత్రం గురించి, విడుదల గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆ యొక్క విడుదల, ఆ స్వాతంత్రము మనుషులు ఎవరు ఇవ్వలేరు, కానీ కేవలము దేవుడే ఇచ్చేవాడు. అది కూడా ఎవరు ఆయన యందు నమ్మిక ఉంచుతారో, ఆయన విశ్వసిస్తారో వారు సత్యమును గ్రహిస్తారు. సత్యం అంటే ఏమి? మనందరికీ స్వాతంత్రము కావాలా? సత్యము మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది అంటున్నాడు కదా. యేసుక్రీస్తు ప్రభు శారీరకమైన స్వాతంత్రం గురించి మాట్లాడడం లేదు, కానీ ఆత్మీయమైన స్వాతంత్రం గురించి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. మనం చూస్తే, పాపము చేయు ప్రతివాడును పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మనమందరము కూడా పాపమునకు బానిసలుగా ఉన్నాము. పాపములో మనమందరము చిక్కుకొని ఉన్నాము. పాపములో మనమందరము కూడా కట్టబడ్డాము.
అందుకే యేసుక్రీస్తు ప్రభు యోహాను సువార్త 8వ అధ్యాయం 34లో వచనములో, పాపము చేయు ప్రతివాడు పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మనమందరము కూడా పాపము చేస్తున్న వారమే, పాపములో ఉన్న వారమే, ఆత్మీయమైన బంధకములో మనమందరం ఉన్నాం. స్వాతంత్రము లేక మనము కొట్టుకుంటున్నాం. స్వాతంత్రము లేదు, పాపముతో ఉన్నాం. కాబట్టే మనకు స్వాతంత్రము కావాలి, విడుదల కావాలి. ఆత్మీయమైన జీవితంలో విడుదల పొందాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అందుకనే నా ప్రియ సహోదరుడా సహోదరి, స్వతంత్రము మనకు కావాలి. యేసుక్రీస్తు ప్రభు మనల్ని స్వతంత్రులుగా చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 23వ వచనములో మనము చూసినట్లయితే, మనము పాపముతో ఉన్నామని, మనకు రక్షణ కావాలని దేవుడు ఇష్టపడుతుంటున్నాడు. మనమందరము దేవుని మహిమను కోల్పోయిన వారమే. పాపము చేసి దేవుడిచ్చి మహిమను కోల్పోయిన వారం. ఆ యొక్క కోల్పోయిన దానిని తిరిగి తెచ్చుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. నాయన ప్రియ సహోదరుడా సహోదరి, దేవుని బిడ్డలారా, ప్రతినిత్యము పాపం మనల్ని బందీలుగా చేస్తుంది. ఆ బంధకముల నుండి, ఆ యొక్క పాపపు యొక్క బంధకముల నుండి మనల్ని స్వతంత్రులుగా చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ యొక్క ఆత్మీయమైన బంధకములో నుంచి మనం బయటికి రావాలంటే ఒకటే ఒకటి, అది ఎవరు అంటే సత్యము. సత్యం అంటే ఎవరు? యేసుక్రీస్తు ప్రభు. అందుకే యేసుక్రీస్తు ప్రభు అంటాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవము. అవును, ఆ యేసుక్రీస్తు ప్రభువే సత్యము. ఆ సత్యమును మనము గ్రహించాలి. ఆ సత్యమును గురించి మనము తెలుసుకోవాలి. యేసుక్రీస్తు ఎవరు, ఆయన ఏమై ఉన్నాడో, ఆయన ఏమి చేయగలడో, ఆయన ఏ రీతిగా నిన్ను పాపము నుండి విమోచింపగలడో, ఆయన ఏ రీతిగా నిన్ను భద్రపరచగలడో, ఆయన ఏ రీతిగా నిన్ను కాపాడగలడో అని నువ్వు మొట్టమొదటిగా ఆ సత్యమును తెలుసుకోవాలి. ఈరోజు యేసు ప్రభు అనగా సత్యమును తెలియక ఎంతోమంది ఇంకా ఆ యొక్క పాపపు బంధకాలలోనే, ఆ యొక్క సాతాను యొక్క బంధకాలలో చిక్కుబడి కొట్టుకొట్టు ఉన్నారు. కానీ దేవుని బిడ్డలైన మనము ఆయన ఉచితమైన కృప ద్వారా మనమందరము కూడా ఆ సత్యమైన దేవుని తెలుసుకోగలిగాం. ఆ సత్యమైన దేవుడే మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తాడు. కాబట్టి నా ప్రియమైన వారులారా, మనమందరము యేసుక్రీస్తుని గురించి తెలుసుకోవాలి. రెండవదిగా, ఆయన మనలను పాపము నుండి, మరి తప్పించే దేవుడై ఉంటున్నాడు. పాపము నుండి విడుదలనిచ్చే దేవుడై ఉంటున్నాడు. అందుకనే ఆయన వైపు చూస్తూ మనం ముందుకు సాగాలి. హల్లెలూయా. ఆయన ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటకై మీకు ఫలము దాని అంతము నిత్య జీవము. మనము దాసులు కాకుండా ఇప్పుడు పాపము నుండి విమోచింపబడిన వారిగా మనము ఉండాలి అని ఆయన ఇష్టపడుతూ ఉంటున్నాడు. నా ప్రియ సహోదరుడా సహోదరి, ఆయన మనల్ని విడిపించడానికి, విమోచించడానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. క్రీస్తు యేసునందు జీవమిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను. హల్లెలూయా. పాపము నుండి మనలను ఆయన విడిపించాడు. ఎవరు ఆయన అంటే సత్యమైన దేవుడు, సత్యమైన వాడు. ఆయన నిన్ను నన్ను పాపము నుండి విడిపించి ఆయన మనకు నూతన జీవాన్ని అనుగ్రహించాడు. ఆ యొక్క సత్యమును మనము వెంటాడాలి. ఆ సత్యము మీద ఆధారపడాలి. ఆ సత్యము ఆయన దేవుని యందు నిరీక్షణ కలిగిన వారిగా మనము ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అవును, ఆ యొక్క సత్యమైన దేవుడు ఎవరు, ఎందుకు వచ్చాడు? లూకా సువార్త 4వ అధ్యాయం 18వ వచనం, బీదలకు సువార్తను ప్రకటించుటకును, చెరలోనున్న వారిని విడుదల, గుడ్డి వారికి చూపు, నలిగిన వారిని విడిపించుటకు ఆయన అనగా సత్యమైన దేవుడు వచ్చి ఉంటున్నాడు. ఆయన ఎవరో కాదు, యేసుక్రీస్తు ప్రభు. హల్లెలూయా. నా ప్రియ సహోదరుడా సహోదరి, ఈరోజు నువ్వు సత్యమైన నీ దేవుని తెలుసుకోకుండా నువ్వు ఇంకా ఈ లోక సంబంధమైన గుడ్డితనముతో, ఈ లోక సంబంధమైన ఆశలతో, ఈ లోక సంబంధమైన అలవాట్లతో, పద్ధతులతో ఇంకా నువ్వు పాపమునకు బానిసుడుగా పాపములోనే నువ్వు జీవిస్తున్నావేమో ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్షించుకో. ఆయన పిలుపునిస్తున్నాడు. ఆయన నిన్ను క్షమించడానికి, నీ పాపముల నుండి విమోచించడానికి, నీ పాపముల నుండి తప్పించడానికి, ఆజ్ఞలను అతిక్రమించావు, నువ్వు పాపము చేశావు, పాపం వల్ల వచ్చే జీతము మరణము, ఆ మరణము నుండి తప్పించడానికి యేసుక్రీస్తు ప్రభు ఇష్టపడుతూ ఉంటున్నాడు.
ఈ ఉదయకాలమున నీవు ఆయన శిష్యుడిగా ఉండాలని ఆశపడుతున్నావా? నువ్వు ఆయన మార్గంలో నడవాలనుకుంటున్నావా? నీవు ఆయనతో సహవాసం చేయాలనుకుంటున్నావా? అనుకున్నప్పుడు నీవు సత్యమును గ్రహించాలి. ఆ సత్యమైన మిమ్మల్ని దేవుణ్ణి నువ్వు తెలుసుకున్నప్పుడు ఆయన నిన్ను ప్రతి విధమైన బంధకము నుండి, ప్రతి విధమైన శోధన నుండి, ప్రతి విధమైన బలహీనత నుండి, ప్రతి విధమైన వ్యాధి నుండి, ప్రతి విధమైన ఆపద నుండి నిన్ను తప్పించి రక్షించగలిగిన దేవుడు, నీకు బంధకముల నుండి విడిపించి స్వాతంత్రం ఇచ్చిన దేవుడు. భారతదేశానికి స్వాతంత్రము కావాలి. మరి బ్రిటిష్ సామ్రాజ్యం వారు ఏలుతుండగా వారి యొక్క పాలనలో స్వేచ్ఛ లేదు. బందీలుగా ఉన్న భారతీయులను విడిపించడానికి అనేకులైన నాయకుల స్వాతంత్రము కొరకు పోరాటము చేశారు, స్వాతంత్రం తెచ్చుకున్నారు. ఈ యొక్క ఫ్రీడమ్ ఏదైతే వాళ్ళు ఇచ్చారో దాని ద్వారా ఈరోజు మనం స్వేచ్ఛగా జీవించగలుగుతూ ఉంటున్నాం. అదే రీతిగా నీ ఆత్మీయమైన జీవితంలో కూడా నీకు స్వేచ్ఛ, స్వాతంత్రం అవసరము. ఆత్మీయమైన జీవితంలో నువ్వు బంధింపబడ్డావేమో, నీవు బంధకములో బంధింపబడ్డావేమో, ఈరోజు ఈ అనుకూల సమయమున దేవుని సన్నిధిలో దేవుని అడుగు, దేవా నాకు స్వతంత్రము కావాలంటే సత్యము నేను తెలుసుకోవాలి. ఆ సత్యం ఏమంటే జీవము కలిగిన దేవుడు, సజీవుడైన యేసయ్య, మార్గమైన యేసయ్య, సత్యమైన యేసయ్య, జీవమైన యేసయ్యను నేను తెలుసుకోవాలి. నేను తెలుసుకున్నప్పుడు నా బంధకములో నుండి నాకు స్వాతంత్రం ఇచ్చేవాడు నీవే అని నేను గ్రహించి నీ వెనుక నేను రావడానికి నాకు సహాయము చేయి ప్రభువా. కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేసిన యెడల మీరు నిజముగా స్వతంత్రులయ్యుందురు. ఎవరు? కుమారుడు యేసుక్రీస్తు ప్రభు. ఆయన పరము నుండి భూలోకానికి నీకు స్వాతంత్రం ఇవ్వడానికి వచ్చాడు. అపరాధముల చేత, పాపముల చేత చచ్చిన వారై ఉన్నాం మనం. మనల్ని బ్రతికించడానికి, విమోచించడానికి, విడిపించడానికి ఆయన వచ్చాడు కదా. ఆ సత్యమైన దేవుడు నిన్ను నన్ను విడిపించడానికి వచ్చినప్పుడు నీవు నేను ఆ సత్యాన్ని గ్రహించలేక దూరం అయిపోతున్నాం. నా ప్రియ సోదరుడ సోదరి, ఉదయకాలమున దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది. You will be free. నీకు స్వాతంత్రము కావాలంటే సత్యమైన యేసయ్యను నువ్వు తెలుసుకోవాలి. నిజమైన స్వాతంత్రం నువ్వు పొందుకోవాలంటే యేసయ్యను నువ్వు వెంబడించాలి.
ఆ నిజమైన యేసయ్య ద్వారా, ఆ రక్షకుడైన యేసయ్య ద్వారా నువ్వు స్వతంత్రుడిగా చేయబడి దేవుని కొరకై, క్రీస్తు కొరకై నీ జీవితాన్ని సమర్పించుకొని క్రీస్తు కొరకై నిలబడే బిడ్డగా నువ్వు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడిచ్చే స్వాతంత్రం ద్వారా విచ్చలవిడైన జీవితాన్ని జీవించుతాను అనుకుంటున్నావేమో, కాదు. క్రీస్తు కొరకైన జీవితాన్ని నువ్వు జీవించాలి, క్రీస్తుని వెంబడించాలి. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారితో అంటున్నాడు, కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తాడు. ఆయన చేసినప్పుడు మీరు విడుదల పొందుకుంటారు. ఆయన విడుదల ఇచ్చినప్పుడు ఆయనను వెంబడించి ఆయనను ఘనపరిచే బిడ్డలుగా, నిజ శిష్యులుగా మనం ఉండగలుగుతాం. ఈరోజు యేసయ్య ఎవరోనో తెలియకోకుండా, యేసయ్య నీ జీవితంలో ఏం చేస్తాడో నువ్వు తెలియకోకుండా నువ్వు ముందుకు వెళ్ళినట్లయితే ప్రయోజనం లేదు. నా ప్రియ సోదరుడా, సోదరి, దేవుని బిడ్డ, ఉదయకాలమున దేవుడు నిన్ను పిలుస్తూ ఉంటున్నాడు. నన్ను తెలుసుకో బిడ్డ, ఇదిగో నేను నీకు సహాయము చేస్తాను, నేను నీకు స్వాతంత్రం ఇస్తాను, నేను నీకు విడుదలనిస్తాను, పాపపు బానిసత్వంలో నుండి బయటికి తీసుకుని వస్తాను అని ఆయన నీకు చెప్తున్నాడు. మరి యొక్క అవకాశాన్ని దేవుడిస్తూ ఉంటున్నాడు. ఉదయకాలం ఆయన వైపు చూద్దామా? ఆయన అడుగుదామా, దేవా, సత్యమును గ్రహించలేక అసత్యములో నేను ఉన్నానయ్యా. సత్యమైన దేవుడవు నీవని నేను గ్రహించలేక ఎన్నోసార్లు అసత్యంలో బ్రతుకుతూ ఉన్నాను. దయతో నన్ను ఈ అసత్యంలో నుండి బయటికి తీసుకురా సత్యమైన దేవా, నన్ను నడిపించు, నన్ను నీ శిష్యులుగా చేయి, నిన్ను వెంబడించే భాగ్యాన్ని నాకు దయచేయి ప్రభువా. నీ మార్గంలో నేను వెళ్తానయ్యా, నిన్నే నమ్ముకుంటాను, నిన్నే నీ మీద ఆధారపడతాను అని ఒకసారి దేవుడిని అడుగుదామా? ఖచ్చితంగా దేవుడు సహాయము చేసి నడిపిస్తాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్.